హలో ఫ్రెండ్స్, నమస్తే. SBIలో శాలరీ అకౌంట్ ఉన్న వారికి భారీ గుడ్ న్యూస్. ప్రభుత్వ లేదా ప్రైవేట్ ఉద్యోగుల జీతాలు బ్యాంక్ ఖాతాల్లో జమ అవుతాయి. కొన్ని బ్యాంకులు శాలరీ ఖాతాలు ప్రారంభించే సంస్థలు ఉద్యోగులకు మంచి ఆఫర్లు ఇస్తున్నాయి. అయితే SBIలో మీకు శాలరీ అకౌంట్ ఉందా? ఈ బెనిఫిట్స్ మీకు తెలుసా? మరి ప్రభుత్వ లేదా ప్రైవేట్ ఉద్యోగులకు జీతాలు బ్యాంక్ ఖాతాలో జమ అవుతాయి. కొన్ని బ్యాంకులు శాలరీ ఖాతాలు ప్రారంభించే సంస్థలు ఉద్యోగులకు మంచి ఆఫర్లు ఇస్తాయి. ఈ ఆఫర్ల గురించి మీకు తెలుసా? అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా SBIలో శాలరీ అకౌంట్ ఉన్న వారికి మంచి ఆఫర్లు ఉన్నాయి. ఈ శాలరీ అకౌంట్ జీరో బ్యాలెన్స్ ఖాతా. దేశంలో ఏ బ్యాంక్ ATM నుంచైనా లావాదేవీలు చేసుకోవచ్చు. ఇవన్నీ ఉచితమే. ఈ ఖాతా కలిగి ఉన్న వ్యక్తి ప్రమాదవశాత్తు మరణిస్తే 40 లక్షల వరకు ఉచిత వ్యక్తిగత ప్రమాద బీమా పొందొచ్చు. దీనికి తోడు 1 కోటి రూపాయల ఉచిత విమాన ప్రమాద బీమా కూడా అందిస్తుంది. ఇదే బ్యాంకులో లాకర్లు తీసుకుంటే సంవత్సరానికి లాకర్పై 50% తగ్గింపిస్తారు. మల్టీ ఆప్షన్ డిపాజిట్తో పాటు ఆటో స్వైప్ ప్రయోజనం కూడా అందిస్తుంది. డీమార్ట్, ఆన్లైన్ ట్రేడింగ్ ఖాతాలను కూడా అందించనుంది. నెఫ్ట్, RGFTS ద్వారా లావాదేవీలపై ఎలాంటి ఛార్జీలు వసూలు చేయరు. డెబిట్ కార్డుతో పాటు యోనో యాప్పై SBI అందించే అన్ని సాధారణ ఆఫర్లు కూడా పొందొచ్చు. వీటికి తోడు ఎడ్యుకేషన్, హౌసింగ్ లోన్, కారు కోసం రుణాలు పొందొచ్చు. శాలరీ అకౌంట్ ఉండడంతో రుణాలు మంజూరు చేసేందుకు బ్యాంక్ అధికారులు పెద్దగా ఆలోచించరు. రుణాల మంజూరు కోసం అవసరమైన డాక్యుమెంట్లు పరిశీలించిన తర్వాత రుణం మంజూరు చేస్తారు. శాలరీ అకౌంట్లు ప్రతి నెల వేతనం జమ కాకపోతే ఆ ఖాతాకు శాలరీ ఖాతాకి ఇచ్చే ఆఫర్లు అందవు. వరుసగా 3 నెలలు శాలరీ జమ కాకపోతే ఆ ఖాతాను శాలరీ ఖాతాగా పరిగణించరు. ఉద్యోగాలు మారిన సమయంలో గతంలో కొనసాగిన శాలరీ ఖాతాను కొనసాగించేందుకు కొత్త సంస్థ కూడా అంగీకరిస్తే అదే ఖాతాలో శాలరీ జమ చేసుకునేలా చూసుకోవాలి. అప్పుడు ఇబ్బందులు రావు.